సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుదస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు, జై సాయిరాం. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు, జై సాయిరాం. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. ఆరడుగుల రూపమంట అద్భుతాలు చేయునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? ఆరడుగుల రూపమంట అద్భుతాలు చేయునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? షిరిడి వాసుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. షిరిడి వాసుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. దునిలోని ఊదినిచ్చి వ్యాధులను బాపునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? దునిలోని ఊదినిచ్చి వ్యాధులను బాపునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? ద్వారకాధీశుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. ద్వారకాధీశుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సచ్చిదానందుడు సమర్థ సద్గురువు ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? సచ్చిదానందుడు సమర్థ సద్గురువు ఎవరమ్మా స్వామి ఎవరమ్మా? పల్లకి ప్రియుడమ్మా శ్రీ సాయినాథుడమ్మా.
జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సమాధిలో నుండునంట సమాధానమిచ్చునంట ఎవరమ్మా స్వామి ఎవరమ్మా, ఎవరమ్మా స్వామి ఎవరమ్మా. కలియుగాన దేవుడమ్మ శ్రీ సాయినాథుడమ్మ. జై సాయిరాం బోలో జై సాయిరాం, జై సాయిరాం బోలో జై సాయిరాం. సాయిలా జీవించు, సాయిలా ధ్యానించు, సాయిలా పయనించు. జై సాయిరాం, జై సాయిరాం బోలో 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 జై సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.